క్యాలీఫ్లవరా కాలీఫ్లవరా ఎలా పిలిస్తే ఏం, ఎలా వండాలో తెలియాలే కానీ దీంతో వంటలు భలే రుచి. సింపుల్గా అయిపోవాలి, ముక్క పొడి పొడిలాడుతూ ఉండాలి. పప్పు, రసం, సాంబార్ ఇంకా పెరుగన్నంలోకి అద్భుతంగా ఉండాలి. వేడి వేడి రైస్లోకి బ్రహ్మాండంగా ఉండాలి. ఇంతకంటే ఏం కోరుకుంటాను చెప్పండి క్యాలీఫ్లవర్ ఫ్రై నుండి. ఫ్రై కోసం ముందుగా సలసలా కాగే నీళ్ళల్లో హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, కొంచెం సాల్ట్ కానీ రాళ్ళ ఉప్పు కానీ వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ గోబీ ముక్కలు వేసుకోవాలి. ఈ ముక్కలు మరీ పెద్దగా ఉండకూడదు, అలాగని మరీ చిన్న చిన్నగా లేకుండా ఈ మాత్రం ఉండాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ క్యాలీఫ్లవర్ 500 గ్రామ్స్. ఈ వేడి నీళ్ళల్లో ఈ ముక్కల్ని ఈ విధంగా బాగా కలిపేసి ఒక 6-7 నిమిషాలు అలాగే వదిలేయాలి. కొద్దిసేపు తర్వాత చూస్తే చూడండి ఈ విధంగా తయారై ఉంటాయి ఈ ముక్కలు. మరీ ఎక్కువసేపు అలాగే వదిలేశారు ముక్కలు బాగా ఉడికిపోయి ఫ్రై చేసే టైంలో విరిగిపోతాయని గుర్తుంచుకోవాలి. ఈ రెసిపీలో గుర్తుంచుకోవాల్సింది కూడా ఇదే, బాగా సలసలా కాగే నీళ్ళల్లో ఒక 5 నుండి 10 నిమిషాలు ఉంచితే చాలు, మరీ ఎక్కువసేపు ఉంచనవసరం లేదు. సరే, ఇక్కడ నేను తీసుకున్న హాఫ్ కేజీ క్యాలీఫ్లవర్కి గాను దీనికి సరిపడా మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి, ఈ మాత్రం ఎండు కొబ్బరి లేకుంటే ఇక్కడ వేయించిన పల్లీలైనా వేసుకోవచ్చు. ఆ రెండిట్లో ఏది వేసుకున్నా టేస్ట్ బాగానే ఉంటుంది. తర్వాత 7 దాకా తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బలు, కాల్ టీ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా కారం. నేను ఒక స్పూన్ వేసానని మీరు కూడా ఒకే స్పూన్ వేయాల్సిన అవసరం లేదు. మీరు వాడే ఆ కారం ఘాటుని బట్టి, తినగలిగే కారాన్ని బట్టి వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ దాకా ధనియాల పొడి. ఇక్కడ నేను వేసిన ఈ మసాలాలన్నీ కూడా తీసుకున్న 500 గ్రామ్స్ హాఫ్ కేజీ క్యాలీఫ్లవర్కి ఈ పొడి సరిగ్గా సరిపోతుంది. క్యాలీఫ్లవర్ ఎంత తీసుకున్నారో దాన్ని బట్టి ఈ మసాలా రెడీ చేసుకోవాలి. కొబ్బరి వేసాం కాబట్టి అడుగున ముద్దలా తయారవుతుంది. దానికోసం మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. వేసే ఆ కొబ్బరిని కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశారు అంటే అక్కడక్కడ పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ అవుతుంది. సరే, ఇప్పుడు పోపు కోసం కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసి, వేసిన ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులైన ఆవాలు, శనగపప్పు ఉంటే ఉద్దిపప్పు, ఒక ఎండుమిర్చి వేసి వీటిని ఆవాలు బాగా చిట్పట్లాడనివ్వాలి. ఆవాలు బాగా చిట్పట్లాడాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వేసిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించగా చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా పింకిష్ కలర్లోకి మారితే చాలు. ఫైనల్గా ఆ క్యాలీఫ్లవర్ ముక్కలతో పాటు ఎర్రగా వేగిన ఈ ఉల్లిపాయ ముక్కలు రైస్లో కలుపుకోవడానికి టేస్ట్ బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే వేడి నీళ్ళ నుండి తీసిన ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని పొడి క్లాత్ మీద కొద్దిసేపు ఆరబెట్టుకున్నారు అంటే తడి మొత్తం పోయి ఈ స్టేజ్లో ముక్క విరిగిపోకుండా ముద్ద అవ్వకుండా కొంచెం క్రిస్పీగా తయారవుతాయి ముక్కలు అనేవి. ఎక్కువ కలిపేస్తే ఈ ముక్కలు విరిగిపోతాయి కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. లేదంటే గరిటెతోనే లైట్గా అలా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. పోపులో వేసిన తర్వాత హై ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఎక్కువ మంట మీద వేయించారు అంటే ముక్కలు అక్కడక్కడ కొంచెం ఎర్రగా తయారవుతాయి.
తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసాము అంటే ఆ ముక్కలు తొందరగా ఉడికి మెత్తబడతాయి. ఇక్కడ మూత పెట్టి ఉడికించం కాబట్టి ఈ గోబీ ముక్కలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. మూత పెట్టి ఉడికించారు అంటే మూత నుండి వచ్చే ఆవిరితో ముక్కలు మెత్త మెత్తగా తయారవుతాయి. మీకు టైం లేదనుకుంటే మూత పెట్టి ఫాస్ట్గా ఉడికించుకోవచ్చు. టైం ఉంటే ఈ విధంగా కొంచెం ఓపికగా వేయించుకున్నారు అంటే ముక్కలు విరిగిపోకుండా పొడి పొడిలాడుతూ ఉంటాయి. చూడండి, ఫైనల్గా ముక్కలు మెత్తగా ఉడికిపోయి వీటితో పాటు మనం స్టార్టింగ్లో వేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ స్టేజ్ వచ్చేసరికి ఎర్రగా వేగిపోయి ఉండాలి. ముక్కలు ఉడికాయి అనుకున్న తర్వాత ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. నాకైతే ఏ వంటలో అయినా సరే కరివేపాకు ఫ్రెష్గా కనిపించాలి, అప్పుడే చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ వద్దనుకుంటే ఉల్లిపాయలతో పాటు వేసుకోవచ్చు. కరివేపాకు వేసి ఎక్కువ వేయించకుండా అట్లా ఇట్లా కలిపేసి ఇందాక గ్రైండ్ చేసాం కదా, ఈ మసాలా వేసుకోవాలి. మసాలా మొత్తం ఒకేసారి వేయకుండా ఫస్ట్ కొంచెం వేసి సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. నేను గ్రైండ్ చేసిన మసాలా మొత్తం అయితే వేసేసుకున్నాను. ఈ మసాలా సరిగ్గా సరిపోయింది. ఒకవేళ సైడ్ డిష్ కోసం అయితే మసాలా కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఎక్కువ కలిపితే ముక్కలు విరిగిపోతాయి కాబట్టి లైట్గా అలా ఇలా కలుపుకుంటూ ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే సరిచూసుకోవచ్చు. వేసిన మసాలా ముక్కలకి పట్టి మనం గ్రైండ్ చేసిన మసాలాలో అన్నీ పచ్చిగానే వేసాం కాబట్టి అవన్నీ కూడా ఆయిల్లో వేగి ఒక మంచి స్మెల్ వస్తుందండి. అప్పటిదాకా వేయించుకోవాలి లో ఫ్లేమ్లోనే 1 లేదా 2 నిమిషాలు.